రూతు తన జీవితంలో ఒక నిర్ణయం తీసుకుంది అదేంటంటే దేవునే వెంబడించాలని దేవుని గట్టిగా పట్టుకోవాలని తన జీవితకాలం అంతా దేవుని వెంబడించాల ఒక నిర్ణయం తీసుకొని తన అత్తగారు బెత్లెహేముకు ప్రయాణం అవ్వగానే ఆమె తీసుకున్న డాట్లీ డెసిషన్ని బట్టి ఆమె బెత్లెహేముకు ప్రయాణమై వచ్చింది ఇప్పుడు ఒక ముసలితనంలో ఉన్న నయోమి తన అత్తగారు భర్తేమో చనిపోయాడు మోయాబు దేశంలో ఉన్నప్పుడు నయోమి యొక్క భర్త నయోమి యొక్క ఇద్దరు కుమారులు చనిపోయారు ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు మనందరికీ తెలుసు ఆ చరిత్ర నయోమికి ఇద్దరు కుమారులు ఇద్దరు కోడండ్రు ఇప్పుడు ఆ ఇద్దరు కోడండ్రు వారి ఇద్దరు కుమారులు చనిపోయిన తర్వాత భర్తలు లేనప్పుడు ఇంకా అత్తగారిని అంటిపెట్టుకునే వారు ఎవరు ఉంటారండి ఈ రోజుల్లో భర్తలు ఉన్నప్పుడే మాకు అత్తగారు వద్దండి మాకు ఆడపడుచులు వద్దండి మాకు న్యూక్లియర్ ఫ్యామిలీస్ చూడండి ఈ రోజుల్లో పరిస్థితులు చాలా మారిపోతూ ఉన్నాయి కదండి మాకు ఎవరి ఓ ఎవరు వద్దండి నా భర్త ఉంటే చాలు నా పిల్లలు ఉంటే చాలు అనే రకంగా పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి అయితే వృద్ధాప్యంలో ఉన్న తన అత్తగారిని అంటిపెట్టుకొని రూతు తన జీవితంలో మరి బెత్లహేముకు రావడానికి కారణం ఏంటంటే ఒకటి నయోమి మీద ఉన్న ప్రేమ కానీ అంతకన్నా ఎక్కువగా నయోమి యొక్క దేవుని రూతు తన జీవితంలో ప్రేమించి ఇప్పుడు విశ్వాసంతో ఆమె అడుగులు వేసి బెత్లహేముకు వచ్చేసింది బెత్లహేముకు వచ్చిన తర్వాత రూతేమో ఏమో ఉంది విధవరాలిగా ఉంది ఆమెతో పాటు వచ్చిన తన అత్తయైన నయోమేమో వృద్ధాప్యంలో ఉంది ఇప్పుడు రూత్కు మూడు ప్రశ్నలు వచ్చి ఉంటాయి ఆ మూడు ప్రశ్నల గురించి మనం ఆలోచన చేసి ఆ ప్రెజెంట్ వర్షిప్లోకి మనం వెళ్ళిపోదాం మొట్టమొదటి అంశం ఏంటంటే హూ ఈజ్ మై ప్రొటెక్టర్ రూత్ ఈజ్ అ విడో ఇప్పుడు రూతు ఒక విధవరాలిగా ఉందండి ఆమెతో ఉన్నది ఎవరంటే వృద్ధాప్యంలో ఉన్న అత్తగారు ఇప్పుడు ఒక తెలియని ప్రాంతానికి నేను వెళ్తే నా తల్లిదండ్రులను నా స్వదేశాన్ని విడిచిపెట్టి ఒక దైవికమైన నిర్ణయం అయితే తీసుకొని వెళ్ళాను కానీ నన్ను ఎవరు కాపాడతారు నన్ను ఎవరు జాగ్రత్తగా చూసుకుంటారు నన్ను ఎవరు భద్రపరుస్తారు అనే ఆలోచన ప్రశ్న ఖచ్చితంగా ఆమె జీవితంలో వచ్చి ఉండొచ్చు అయితే బెత్లహేము ప్రాంతానికి వెళ్ళిన తర్వాత బోయజ్ అనే వ్యక్తి యొక్క పొలంలో పరిగె ఏరుకోవడానికి రూతు వెళ్ళినప్పుడు బోయజ్ ఆమెతో ఒక మాట చెప్పాడు చూడండి రూతు గ్రంథము రెండవ పన్నెండవ వచనం గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం యహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును ఇష్రయేలీల దేవుడైన యహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అమ్మా నీ భద్రత ఎవరంటే నువ్వు ఒక మనిషిని నమ్ముకొని రాలేదు నువ్వెవరో ఇక్కడ ఉన్నారు ఎవరో నిన్ను చూసేసుకుంటారని నువ్వు రాలేదు కానీ ఇష్రయేలు దేవుడైన యహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండినట్టు నువ్వు దేవుని రెక్కలు నీ మీద ఉన్నాయి నీ కాపుదల నీ భద్రత గుర్చి దేవుడు బాధ్యత వహిస్తున్నాడు దేవునా మనకి స్తోత్రం కలుగునుగాక హాలే లూయా నువ్వు దేవుని మీద ఆధారపడి విశ్వాసంతో అడుగులు వేసినప్పుడు నిన్ను భద్రపరిచేది ఎవడండి హీ ఈజ్ యువర్ ప్రొటెక్టర్ నిన్ను కాపాడే దేవుడు ఆయన ఈశ్వయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అమెరికా దేశంలో ఉద్యోగం నిమిత్తం నేను వెస్లీ గారితో వివాహం కాకముందు డెన్వర్ అనే సిటీలో కొలరాడో స్టేట్లో నేను వర్క్ చేస్తున్నానండి ఆ సమయంలో ప్రతిరోజు మా రూమ్మేట్ నేను కలిసి వర్క్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మేమిద్దరం కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉండేవారం ఎందుకో తెలీదు తొంభై ఒకటవ కీర్తనలో కాపుదలను గుర్చిన వాగ్దానాలు దేవుడు నాకు ఎక్కువ జ్ఞాపకం చేస్తూ వచ్చారు సో ప్రతిరోజు రాత్రి ప్రార్థన చేస్తున్నప్పుడు కొంచెం ఎక్కువసేపు దేవా మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి అయ్యా ఈ దూరదేశంలో ఉన్న మా తల్లిదండ్రులు మాకు దగ్గరగా లేరు ఎటువంటి హాని మాకు కలకుండా సహాయం చేయని దేవుడి ఇచ్చిన నడిపింపును బట్టి కాపుదల కొరకు ఎక్కువగా ప్రార్థన చేస్తూ వచ్చాను కొన్ని రోజులు సరే ఒక వీకెండ్ వచ్చింది శనివారము మాకు ఆఫ్ ఉంటుంది శనివారం రోజు యూజువల్గా మేము వంట చేసుకోవడానికి ఇష్టపడం వారమంతా వంట చేసుకుంటాం కదా బయట ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి తిందామని ఒక మెక్సికన్ రెస్టారెంట్కి మాకు ఇష్టమైన ఫేవరెట్ మెక్సికన్ రెస్టారెంట్కి మేము వెళ్ళాం ఆ రెస్టారెంట్లో నేను ఆ తర్వాత నాతో పాటు ఇద్దరు స్నేహితులు అండ్ ఉన్నారు ముగ్గురు త్రీ యంగ్ విమెన్ ముగ్గురు స్త్రీలు మేము ఉన్నాము మాతో పాటు ఒక చిన్న బాబును కూడా మేము తీసుకొని వెళ్ళాం మాతో పురుషులు ఎవరు లేరండి ఆ రెస్టారెంట్లోకి మేము ఎంటర్ అయిన తర్వాత మాకు కావాల్సిన ఫుడ్ అంతా మేము ఆర్డర్ చేశాము ఫుడ్ ఆర్డర్ చేసి మా టేబుల్ దగ్గర కూర్చొని మా ఫుడ్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం ఆ సమయంలో మేము ఆ రెస్టారెంట్లోకి వెళ్ళక ముందే ఆ కార్నర్లో ఒక వ్యక్తి చాలా అనుమా అనుమానాస్పదంగా కూర్చుని ఉన్నాడండి అతని హెయిర్ స్టైల్ అతని డ్రెస్సింగ్ అతని లుక్స్ చాలా సస్పీషియస్గా అనిపిస్తూ ఉన్నాయి నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం కొంచెం జాగ్రత్తగా అన్నీ గమనిస్తూ ఉంటాను సరౌండింగ్స్ అన్నీ గమనిస్తూ ఉంటాను ఈ వ్యక్తిని చూస్తే నాకు ఏదో కొంచెం తేడాగా అనిపిస్తూ ఉంది సరే అప్పుడే నా హృదయంలో ప్రార్థన చేయడం ప్రారంభించేశాను దేవా కాపాడయ్యా ఈ వ్యక్తి వల్ల మాకు ఎలాంటి హాని రాకుండా నువ్వు సహాయించి అని నేను ప్రార్థన చేస్తూ ఉండగా ఈ వ్యక్తి ఇటు అటు ఇటు అటు చూస్తున్నాడు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు ఇంతలోపల మేము ఏ రెస్టారెంట్లో అయితే ఉన్నామో ఆ రెస్టారెంట్ చుట్టూ పోలీస్ వ్యాన్స్ వచ్చేసేయండి పోలీస్ వ్యాన్స్ వచ్చేసి గన్స్ పట్టుకొని పోలీసులు ఆ స్తంభాల వెనకాల అతనికి కనపడకుండా దాక్కొని ఉన్నారు ఇదంతా మాకు కనబడుతుంది అతనేమో కార్నర్లో ఉన్నాడు మేమేమో మధ్యలో ఉన్నాం ఆ రెస్టారెంట్లో ఇంకెవరు లేరండి అక్కడ ఫుడ్ ఇచ్చేవారు తప్ప మేము ఒక్కరమే మేము ముగ్గురం ఆడపిల్లలు ఉన్నాం ఆ సమయంలో దేవుని సన్నిధిలో దేవా మమ్మల్ని కాపాడు మమ్మల్ని భద్రపరచు అమెరికా దేశంలో చాలా కాల్పులు జరుగుతూ ఉంటాయి మనం చూస్తూనే ఉంటాం వార్తలలో ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి అక్కడ గన్ కల్చర్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి తమను తాము కాపాడుకోవడానికి గన్స్ క్యారీ చేస్తూ ఉంటారు మా దగ్గర ఏం గన్స్ లేవులేండి ప్రార్థన ఒకటే చేశాను అయితే ఇంత లోపల మరి పోలీసులు మేమున్న రెస్టారెంట్ లోపలికి రావడానికి వారు ప్రయత్నం చేస్తుండగా ఇంకా పరిస్థితి అర్థమైపోయింది నా స్నేహితుల అండతో ఇంగ్లీష్లో అక్కడ తెలుగులో చెప్పాను మనం అర్జెంటుగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి ఇక్కడ ఉంటే మాత్రం మనకి చాలా ప్రమాదం ఎందుకంటే అతను పోలీసులను షూట్ చేసే ఆ క్రమంలో అమాయకులైన మనం మనం కూడా బలైపోతామని నా స్నేహితుల అండకు చెప్పగానే మేము ఎప్పుడైతే ఆ హోటల్లో నుంచి ఆ రెస్టారెంట్లో నుండి మేము బయటకు ఎగ్జిట్ అయ్యామో వెంటనే ఆ వ్యక్తి మమ్మల్ని అదునుగా చూసుకొని మా వచ్చి ఆ రెస్టారెంట్లో ఎగ్జిట్ అవ్వడానికి ప్రయత్నం చేశాడు కానీ అతన్ని పోలీసులు పట్టుకున్నారు అతని చేతికి సంఖ్యలు బిగించారు అతన్ని మరి పోలీస్ వ్యాన్లో ఎక్కించుకొని కాసేపటి దాకా హార్ట్ రేట్ తగ్గలేదండి ఎందుకంటే అలాంటి పరిస్థితి స్వయాన కళ్ళారా చూడడం అది మొదటిసారి ఆ నెక్స్ట్ డే నేను మండే ఆఫీస్కి వెళ్ళాను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను నడుస్తూ ఉండగా అక్కడ న్యూస్ వస్తూ ఉంది ఆ న్యూస్లో ఆ వ్యక్తి ఫోటో వేశారు ఆయన చాలా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అంట మా ఏరియాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అతని చేతిలో గన్ ఉంది ఏమైనా చేసి ఉండొచ్చు కానీ ఆ రోజు నన్ను నా స్నేహితులు అందని కాపాడింది ఎవరంటే కొనుకక్క నిద్రపోక మనల్ని కాపాడుతున్న దేవాది దేవుడు ఆయన మనకి మహిమ కలుగునుగాక హలే లూయా ఆయన మీద నువ్వు ఆధారపడినప్పుడు హీ టేక్స్ కేర్ ఆఫ్ యూ హీఈస్ యువర్ ప్రొటెక్టర్ నిన్ను కాపాడేవాడు నిన్ను భద్రపరిచేవాడు దేవుడే ఆ రూతు బోయజు పొలంలోకి ప్రవేశించగానే బోయజ్ ఆమెతో చెప్తున్న మాట ఏంటంటే నువ్వు ఏదో బెత్లహేమకు అనుకుంటున్నావు కానమ్మా ఇష్రాయలు దేవుడైన యహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చావు ద గాడ్లీ డెసిషన్ దట్ యూ హ్యావ్ మేడ్ టు ఫాలో క్రైస్ట్ ఆల్ ద డేస్ ఆఫ్ యువర్ లైఫ్ ఈస్ ద బెస్ట్ డెసిషన్ యూ హ్ మేడ్ దేవుని వెంబడించాలి నువ్వు తీసుకున్న నిర్ణయం తెలివి తక్కువ నిర్ణయం కాదు తొందరపాటు నిర్ణయము కాదు అది నీ జీవితాన్ని నష్టపరిచే నిర్ణయం కాదు ఆయన చేతుల క్రింద ఆయన రెక్కల క్రింద సురక్షితంగా నువ్వు నివసించడానికి నువ్వు తీసుకున్న ఒక శ్రేష్టమైన నిర్ణయం అంత మాత్రమే కాదు బోయజ్ రూతు పంతొమ్మిది రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే తొమ్మిదో వచనలు చూడండి వారు చేను కనిపెట్టు వారిని వెంబడించుము నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను ఈ బోయస్ అనే వ్యక్తి ఎంత ఘనుడైన వ్యక్తి అంటే ఎంత ఆత్మీయుడంటే ఎంత చక్కని విలువలు కలిగిన వ్యక్తి అంటే ఈమె ఒక విధవరాలు ఆమె మన దయ కోరుకొని ఇక్కడ పరిగె పరిగేరుకోవడానికి వచ్చింది ఆమెను ఎవ్వరూ ముట్టడానికి వీల్లేదని వారికి కూడా ఆజ్ఞాపించాడంట దేవుడు రూతు పట్ల చూపించిన శ్రద్ధ చాలా గొప్పదండి నువ్వు దేవుని ప్రేమించి దేవుని హత్తుకుంటే ఇందాక ఆల్రెడీ దైవజనులు శాండీ ఆండర్సన్ గారు చెప్పారు ది ఎక్స్ ఫ్యాక్టర్ దేవుని దయ మనం ఊహించుకున్న మెజర్లో కాదు కానీ అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగానే మనం పొందుకుంటాం ఆయన నామానికి మహిమ కలుగును గాక హలెలుయా గాడ్స్ ఫేవర్ విల్ రెస్ట్అప్ ఆన్ యూ బియాండ్ యువర్ ఎక్స్పెక్టేషన్స్ అండ్ యువర్ ఇమాజినేషన్స్ వెన్ యూ ఫుల్లీ ట్రస్ట్ ఇన్ ద లాడ్ అండ్ డిపెండ్ ఆన్ హిమ్ నీ జీవితంలో ఆయన మీద నువ్వు ఆధారపడితే రెండవదిగా మనం చూసినట్లయితే మొట్టమొదటి ప్రశ్న రోతు మనసులో వచ్చి ఉంటుంది అదేంటంటే హూ ఇస్ మై ప్రొటెక్టర్ ఇష్రయేలు దేవుడని హో వా రెక్కల క్రింద ఆమె సురక్షితంగా ఉంది రెండవ ప్రశ్న హూ ఈజ్ మై ప్రొవైడర్ నాకు ఎవరు పెడతారు భోజనం పెద్ద ఆవిడ ఉన్నారంటే ఆమెకు కూడా నేనే పెట్టాలి కదా ఈ రోజుల్లో ఎలా ఉన్నారండి చాలామంది ఈ రోజుల్లో బాధ్యత రాహిత్యంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు లైఫ్ ఈజీగా ఉండాలి అన్ని చేతుల దగ్గరకు వచ్చేయాలి ఎవరైనా చేసి పెడితే ఎంత బాగుండండి ఎవరైనా వండి పెట్టేస్తే ఎంత బాగుండండి చూడండి కొన్నిసార్లు ఆడపిల్లలు కూడా ఎలా ఉంటున్నారంటే పెళ్ళయ్యేదాకా అమ్మలకి ఎంత ప్రేమ కదా మన మీద టీ పెట్టడం కూడా నేర్పించరు కూర్చొని అన్న నువ్వు ఎంత కష్టపడుతున్నావు కష్టపడి చదువుతున్నావు కదా కూర్చొని అన్నీ నేను చేసి పెడతానని సోఫాలోనే కూర్చోబెడతారు తల్లి బాగా చేసి పెడతారు ప్రేమగా చూసుకుంటారు పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఎక్స్పెక్టేషన్ అంటే అమ్మలాగా అత్తగారు అన్నీ చేసి పెట్టేయాలి లేకపోతే భర్త గారికి అన్న వంటలు వచ్చా అబ్బా అలాంటి ఆఫర్ దొరికితే ఇంకెంత బాగుండో అసలు ఏమీ చేసుకునే పని లేకుండా అన్నీ చేతుల దగ్గరకు వచ్చేస్తే ఎంత బాగుండు ఇక్కడ రూతు గురించి మనం ఆలోచన చేసినట్లయితే తన అత్తయ్యన నయోమి వృద్ధాప్యంలో ఉంది ఆమెను గురించి ఆమెకు కూడా పోషణ ఇవ్వాల్సిన బాధ్యత రూతు మీదే ఉంది తెలియని ప్రాంతము కొత్త ప్రాంతము కొత్త ప్రదేశానికి ఆమె వచ్చింది విశ్వాసంతో ఆమె అడుగు ఆమె పోషణ విషయం దేవుడు చూపించిన గొప్ప కార్యం గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన చూడండి బోయసు భోజన కాలంన నీవి ఇక్కడికి వచ్చి భోజనము చేసి చిరకలో నీ ముక్క ముంచి తినమని ఆమెతో చెప్పగా చేనుకోయు వారిద్ధ ఆమె కూ కూ కూర్చుండెను అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను స్తోత్రం కలుగునుగాక హలెలుయా ఆకలిగా వచ్చిందండి రూతు సరిపడినంత కాదు తృప్తిపడే అంత పెట్టాడంట ఎంతండి తృప్తిగా కొన్నిసార్లు మొహమాటానికి చాలండి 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 అని కొంచెం కొంచెం పైపైన తినేసి నీళ్ళు తాగేసి అబ్బా చాలండి కడుపు నిండిపోయిందండి చాలా బాగుందండి దేవుని మీద ఆధారపడితే ఆయన నిన్ను సంతృప్తితో పంపించేవాడు నీ ఆకలిని తీర్చే దేవుడు హీ నాట్ జస్ట్ ఫుల్ఫిల్స్ ఆర్ సాటిస్ఫైజ్ యువర్ ఫిజికల్ హంగా బట్ హీ ఆల్సో సాటిస్ఫైజ్ యువర్ స్పిరిచువల్ హంగా కేవలం భౌతికపరమైన ఆకలినే కాదు దేవుడు తీర్చేది ఆత్మీయమైన ఆకలిని కూడా దేవుడు తీరుస్తాడు స్తోత్రం కలుగునుగాక గాక లూయా సువార్త పండుగలు పెట్టాలని దైవజనులకు దేవుడు ప్రేరేపణ ఇచ్చిన తర్వాత మా ఆఫీస్కి చాలామంది కాల్స్ చేసి ఏం చెప్పారు తెలుసా దైవజనులు మా ప్రాంతానికి వచ్చి మాకు వాక్యం అందిస్తే ఎంత బాగుండు ఆత్మ సంబంధమైన ఆ వాక్యాహారాన్ని మేము తీసుకోవాలని దేవుని వాక్యం ద్వారా సంతృప్తి పొందాలని మేము ప్రార్థన చేశామండి మా ప్రార్థన దేవుడు విన్నారని చెప్పారండి దేవుని బిడలు దేవుడు ఎంత శ్రద్ధ కలిగిన వాడండి ఆయన ప్రజల పక్షంగా హలెయా హూ ఇస్ మై ప్రొవైడర్ రూత్ అనుకుంటా ఉంది నాకు ఎవరు పెడతారు భోజనం నాకు ఎక్కడ దొరుకుతుంది భోజనం అక్కడ మాకు సొంత పొలం లేదే మా మాకు బయటకు వెళ్ళి పనిచేసి కష్టపడి తీసుకొచ్చే పురుషులు లేరే యజమానుడు లేడే పరలోకపు యజమానుడు ఉన్నాడు ఈ సృష్టికర్త అయిన వాడు నీకు భర్త ఉన్నాడు పరలోకపు తండ్రి పరలోకపు యజమానుడు రూతుకు ఆమె అత్తకు సరిపడా పదహార వచనం చూసినట్లయితే మరి చూడండి మరియు ఆమె కొరకు పిడికళ్ళు పడవేసి ఆమె ఏరుకొనున్నట్లు విడిచిపెట్టుడి ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించను శివస్ ప్రొవైడెడ్ విత్ ఫుడ్ ఆమెకు అవసరమైన ఆహారము తన అత్తకు కూడా తీసుకువెళ్ళడానికి అవసరమైన ఆహారాన్ని దేవుడు దయచేసి మూడో ప్రశ్న చెప్పి నేను ముగిస్తాను థర్డ్ క్వశ్చన్ హూ ఇస్ మై ప్రొటెక్టా హూ ఇస్ మై ప్రొవైడర్ థర్డ్ క్వశ్చన్ వాట్ ఈస్ మై ఫ్యూచర్ నా భవిష్యత్తు బెత్లహేమకు వచ్చేస్తే మోయాబోను విడిచి నా భవిష్యత్ ఏంటి ఈ రాత్రికాల సమయంలో కూడా ఇక్కడ కూర్చున్న వారిలో కొంతమంది ఆలోచన చేస్తూ ఉన్నారు ఏ సయ్యను పట్టుకుంటే రక్షణ పొందితే బాప్తిస్మం తీసుకుంటే నా పరిస్థితి ఏంటి నా భవిష్యత్ ఏంటి నా వివాహ విషయం ఏంటి మా బిడ్డల విషయం ఏంటి ఎవరు చూసుకుంటారు నువ్వు విశ్వాసంతో అడుగులు వేసావు వెలిచూపుతో కాకుండా నువ్వు విశ్వాసంతో ముందుకు వెళ్తున్నావు కాబట్టి దేవుని యొక్క దయ సమృద్ధిగా నీ మీద ఉంటుంది గాడ్ విల్ టేక్ కేర్ ఆఫ్ యర్ ఫ్యూచర్ ఏ విధంగా అయితే మరి ఎస్తేరు జీవితంలో తల్లిదండ్రులు లేకపోయిన పరలోకపు తండ్రి రాజును తనకు భర్తగా ఏర్పరిచి గొప్ప భవిష్యత్తుని ఎస్తేరుకి ఇచ్చాడో అదేవిధంగా రూతు జీవితంలో కూడా జరిగిన ఆశ్చర్య కార్యము మోడు బారిన రూతు జీవితాన్ని దేవుడు చిగురింపచేశాడు ఏ పొలములో బోయసు దయ మీద ఆధారపడి ఆ పొలంలోకి రూత్ వచ్చింది కానీ అదే పొలానికి యజమానురాలిగా దేవుడు ఆమెను నిలబెట్టాడండి దేవుడు ఆమెకి మహిమ కలుగును గా హలెలుయా ఎవరైనా దయ నాకు దొరికితే చాలు అనే దీన స్థితిలో నుండి అనేక మందికి దయ చూపించే స్థితికి దేవుడు రూతు జీవితాన్ని హెచ్చించాడు ఆయన నామానికి మహిమ కలుగును గాక హాలే లూయా ఎన్నో టైమ్ హర్ సర్కం చేంజ్డ్ అప్పటిదాకా అందరు జాలిపడితే బాగుండు నన్ను నా కాపుదల సంగతి ఏంటి నా పోషణ సంగతేంటి నా భవిష్యత్తు సంగతి అని తన మనసులో ఎన్నో ప్రశ్న ఇన్సెక్యూరిటీస్తో ఉన్న రూతు జీవితాన్ని దేవుడు ఎలా మార్చాడంటే చాలా తక్కువ సమయంలోనే ఆమె జీవితాన్ని అంతా ఆయన మార్చేశాడు ఆమె స్థితిగతులన్నీ మారిపోయే ఒక ఉన్నత స్థితిలో ఉన్న ఆత్మీయుడైన వ్యక్తికి భారీగా ఆమె మారిపోయింది ఒక గొప్ప ఆస్తికి ఆమె యజమానురాలు హక్కుదారు అయిపోయింది ఆమె జీవితాన్ని చాలా ఆశీర్వాదకరమైన స్థితికి దేవుడు ఆమె నడిపించాడు ఎలా జరిగిందండి అలా జరిగిపోతే బాగుండు లాటరీ తగిలినట్టు కొంతమందికి అలా అయిపోవాలి వెంటనే ఒక మాట చెప్పమంటారా రూత్ హ్యాజ్ ఎండోర్డ్ డ్యూరింగ్ హర్ డిఫికల్ట్ టైమ్స్ కష్ట సమయంలో దేవుని గట్టిగా పట్టుకుందండి నాకేం కనబడట్లేదు అయ్యా భవిష్యత్తు మా అత్తగారిని వెంబడిస్తే నాకైతే ఏ భవిష్యత్తు కనబడట్లా బెత్లెహేముకు వెళ్తే ఏంటి అనేది నాకు అర్థం అవట్లేదు కానీ నువ్వున్నావు నాకు తెలుసు నిన్ను మాత్రమే నేను దేవునికి ఆరాధించాలని నిన్ను మాత్రమే వెంబడించాలని నిన్ను మాత్రమే సేవించాలని నేను వెళ్తున్నానని విశ్వాసంతో అడుగులు వేసిందే దేవుని కొరకు ఆమె శ్రమలో నమ్మకంగా నిలబడింది ఇప్పుడు ఆమె జీవితంలో దేవుడు ఒక సీజన్ ఇచ్చాడండి షీ హాస్ కమ్ టు అనదర్ సీజన్ ఇన్ హర్ లైఫ్ వేర్ షీఈ్ ఎంజాయింగ్ ద బ్లెస్సింగ్స్ అండ్ ద ఫేవర్ ఆఫ్ గాడ్ దేవుని ఆశీర్వాదాలను దేవుని దయను ఆమె అనుభవించగలిగే శ్రేష్టమైన సమయంలోనికి దేవుడు నడిపించాడు ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీవే సీజన్ గుండా వెళ్తా ఉన్నావంటే శ్రమ ఎంత నమ్మకంగా ఉన్నా ఏమి జరగట్లేదు ఏంటండి నా కంటికి ఏమి కనబడట్లా నీ కంటికి కనబడకపోయినా బ్యాక్గ్రౌండ్లో దేవుడు నీ కొరకు కార్యాలు చేస్తూ ఉన్నాడు సిద్ధపరుస్తూ ఉన్నాడు నీ ప్రార్థనలకు జవాబులు నమ్మిన వారు స్తోత్రం చెప్దాం హాలే ఇన్ని సంవత్సరాల నుండి నా భర్త మార్పు కొరకు ప్రార్థన చేస్తున్నాను నా బంధువులు ప్రభువుని తెలుసుకోవాలి ప్రార్థన చేస్తున్నా రక్షణ పొందట్లేదండి మందిరానికి రావు నీకు అర్థం కావట్లేదు కానీ వారి హృదయాల్లో మార్పు ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది ఒక రోజు వస్తుంది అతి త్వరలో నువ్వు అది కన్నులారా చూసి దేవుని మహిమ పరచబోతున్నావు నమ్మితే స్తోత్రం చెప్దాం హాలే లూయా బీ ఫైత్ ఫోర్ దేవుని వెంబడించడంలో నమ్మకంగా ఉండు దేవుడు తన వాగ్దానాలు మరి రూతు జీవితంలో ఎంత ఆశ్చర్యరీతిగా ఆమె జీవితాన్ని దేవుడు మలుపు తిప్పాడు ఆమె జీవితాన్ని ఒక మరి ఆశీర్వాద స్థితికి దేవుడు నడిపించాడు ఏసుక్రీస్తు ప్రభారి యొక్క వంశావళిలో ఆమె చేర్చబడిందో ఆమెను ఎంత ఆశీర్వాద స్థితికి దేవుడు నడిపించాడు నీ జీవితంలో కూడా అదే విధంగా దేవుడు గొప్ప కార్యాలు ఆయన జరిగించాలని ఆశపడుతున్నాడు ఈ రాత్రికాల సమయంలో ఆ ప్రశ్నల్ని నీ మనసులో ఉన్నాయా హూ ఇస్ మై ప్రొవైడర్ హూజ్ మై ప్రొటెక్టర్ వాట్ ఈస్ మై ఫ్యూచర్ గాడ్ ఈజ్ యూర్ ప్రొటెక్టర్ ఈ గాడ్స్ యూ యాజ్ ది యాపిల్ ఆఫ్ ఎయ్ కంటి పాపలాగా నిన్ను కాపాడే పరలోకి తండ్రి ఉన్నాడు మనుషులు ఒకవేళ మనల్ని కాపుదల కాసిన కొంతవరకేనండి ఎన్ని భయంకరమైన యాక్సిడెంట్స్ చూస్తూ ఉన్నామండి బస్సులు ఎక్కుతున్నారు రావట్లేదు ఇంటికి రావట్లేదు ఫ్లైట్స్ ఎక్కుతున్నారు ఫ్లైట్స్ కూలిపోతా ఉన్న ఇంటిలోని అడుగు బయటపెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారని మరి గ్యారంటీ ఉండని ఇటువంటి భయంకరమైన రోజుల్లో మనం బ్రతుకుతూ ఉంటే దేవుని యొక్క సురక్షితమైన రెక్కల క్రింద నీవు నేను కాపాడబడాలని ఆయన ఆశిస్తున్నాడు మన కాపుదల కర్త ఆయన మన పోషకుడు ఆయన ఆశీర్వాదకరమైన భవిష్యత్ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండు వచనం నేను మీ పట్ల కలిగిన ఉద్దేశాలు సమాధానకరమైనవే కానీ హానికరమైనవే ఏం ఆలోచిస్తున్నాడండి దేవుడి దేవుడు నా గురించి ఆయన వాగ్దానం చేస్తున్న సమాధానకరమైన ఉద్దేశాలే